అధికారం ఎవడి సొత్తు కాదు, అధికారం శాశ్వతం కూడా కాదు. అశాశ్వతమైనటువంటి ఒక అధికారం రాగానే నరనరాన అహంకారాన్ని ఎక్కించుకొని ఇష్టం వచ్చినట్లు ప్రతిపక్ష పార్టీ అనే కనీస గౌరవం లేకుండా 70 సంవత్సరాలు పైబడ్డటువంటి తండ్రి వయసుతో సమానంగా ఉన్నటువంటి తెలంగాణ సాధనలో తన జీవితాన్ని ఫణంగా పెట్టి వచ్చిన తెలంగాణను బాధ్యతగా అభివృద్ధి చేసినటువంటి ఒక మహానాయకుడిని పట్టుకొని, కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు మరియు ఆయన కంపెనీ యొక్క దుర్మార్గమైన వైఖరిని ఖండిస్తూ ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. మిత్రులారా, ఎదిగినప్పుడు ఒదిగుండాలా అని చెప్పని పెద్దలు చెప్తారు. పెద్ద పెద్దోళ్ళు అధికారంలో కూర్చున్నారు, అధికారం నుండి గద్దె దిగినరు, మట్టిలో కూడా కలిసిపోయినరు. రేపు మీరు, మేము, మనము ఇవాళ అధికారంలో కూర్చున్న వాళ్ళు కూడా అధికారం దిగక తప్పరు, మట్టిలో గలవక తప్పరు. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత హుందాగా ఉన్నాము, ఆ కుర్చీకి ఎంత గౌరవం తెచ్చినాము, ఆ కుర్చీ వల్ల ఎంతమంది ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాము అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఒక అంశం. ఆ కుర్చీలో కూర్చొని మాట్లాడినప్పుడు భవిష్యత్ తరాలకు కానీ ప్రస్తుత తరాలకు కానీ ఎంతవరకు ఆదర్శనీయంగా ఉంటాము అనేటువంటిది ముఖ్యం. కానీ దాన్ని మర్చిపోయి కన్ను మిన్ను గానకుండా ఇవాళ నరనరాన అహంకారాన్ని, ఆధిపత్య అహంకారాన్ని ఎక్కించుకొని ఇవాళ రేవంత్ రెడ్డి అండ్ కంపెనీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నటువంటి ఒక వైఖరి, ముఖ్యంగా కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన మాట్లాడుతున్నటువంటి ఒక వైఖరి సభ్య సమాజం ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఒక ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి రాజ్యాంగ స్ఫూర్తి కానీ, ప్రజాస్వామ్య స్ఫూర్తి కానీ, కనీస సైద్ధాంతిక విలువలు లేకుండా ఒక చిల్లర గల్లీ లీడర్ లెక్క ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వైఖరి ముఖ్యమంత్రి కుర్చీని అగౌరవపరచడమే కాదు, తెలంగాణ సమాజాన్ని అగౌరవపరిచినట్టు అనేటువంటి ఒక విషయాన్ని రేవంత్ రెడ్డి తెలుసుకోవాలా అని చెప్పని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బుద్ధి జ్ఞానం ఉన్నదా, అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా అని చెప్పని వాళ్ళ రేవంత్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రతిపక్ష పార్టీ ఇచ్చిన వాగ్దానాలు అమలు చేస్తారనే భరోసాతో అమలు చెయ్యమని ప్రజలు మీకు పట్టం కట్టి మిమ్మల్ని వాళ్ళ అధికారంలో కూర్చోబెట్టిండ్రు.
అదేవిధంగా ప్రజల పక్షాన ప్రశ్నించమని చెప్పని ప్రభుత్వాన్ని నిలదీయమనేటువంటి ఒక బాధ్యత ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి కట్టబెట్టిండ్రు. ఇవాళ నీ బాధ్యత ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయటం, మా బాధ్యత ఆ వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పని నిరంతరంగా గుర్తు చేయటము, నిరంతరంగా ప్రజల పక్షాన ప్రశ్నించడం మా బాధ్యత. నీ పని నువ్వు చేసుకో, మా పని మేం చేసుకుంటాం. అంత మాత్రం చేత ఇవాళ ప్రశ్నిస్తున్నారు కదా, మీరు ఇచ్చినటువంటి ఒక వాగ్దానాలను అమలు చేయమని చెప్పని అడుగుతున్నారు కదా అని చెప్పినటువంటి ఒక పాపానికి ఇవాళ ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారిని తూలనాడతావా రేవంత్ రెడ్డి? అసలు తెలంగాణకు పట్టినటువంటి ఒక శని, తెలంగాణ రాజకీయాలకు పట్టిన శని రేవంత్ రెడ్డి వాళ్ళ. సరే, యాక్సిడెంటల్ గా ముఖ్యమంత్రి అయినా మంచిదే, ప్రజలు నీకు ఒక మ్యాండేట్ ఇచ్చిండ్రు. ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత అయినా సరే నీ వక్రబుద్ధి మార్చుకోకపోతే ఎట్లా? ఆఖరికి దావోస్ సాక్షిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు, ప్రపంచ పెట్టుబడుల వేదిక అయినటువంటి ఒక దావోస్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. లండన్కు పోయి కూడా కుక్కతో ఒక గుండ్రాయి కడితే చక్కగా కాదని చెప్పని లండన్కు పోయి కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. మళ్ళా హైదరాబాద్లో వచ్చి కూడా ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఏం వైఖరిది అసలు? నిన్నని లాభం లేదేమో అనిపిస్తా ఉంది ఇవాళ. అసలు నిన్ను ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టిన రాహుల్ గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీ పెద్దలు అనాలా? ఇటువంటి పెద్ద మనిషిని తీసుకొచ్చి 4 కోట్ల మంది ప్రజల మీద రుద్ది భవిష్యత్ తరాలకు ఇదే ఆదర్శం అని చెప్పని చూపించే రీతిలో వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి వైఖరిని దయచేసి రాహుల్ గాంధీ అయినా సరే, లేకపోతే ఖర్గే అయినా సరే, ఆయన చుట్టూన్నోళ్ళైనా ఆయన చూపించండి, లేకపోతే ఆయన ఏదైనా మందో మాకో ఏసైనా సరే ఆయన బుద్ధిని మార్చాలా అని చెప్పని కోరుతా ఉన్నాను. సభ్య సమాజం నవ్వుకునేటువంటి ఒక రీతిలో చిల్లరగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తా ఉన్నాడు. బిల్లా రంగాన్ని మాట్లాడుతా ఉన్నాడు. అసలు బిల్లా రంగాలు నువ్వే, మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడుతా ఉన్నాడు, నువ్వేం మాట్లాడుతా ఉన్నావు? అసలు చార్లెస్ శోభరాజు, బిల్లాలు, రంగాలంతా మీరే అయ్యాల. ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయమంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పైన దాడి చేసేటువంటి ఒక వైఖరి, అది బిల్లా రంగా వైఖరి అంటారా లేకపోతే మంచి వైఖరి అంటారా? రేవంత్ రెడ్డి ఒక్కసారి అద్దం ముందు నిలబడి ప్రశ్నించుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ ఆయన మాటలు ఒక్కసారి నేను మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా నేను తెలియజేయదలుచుకున్నా. బిల్లా రంగా 100 ఎలుకలు తిన్న పిల్లెట, కేసీఆర్ గారు చార్లెస్ శోభరాజట, బొక్కలు ఇరగ్గొడితే ఇంట్లో పడుకున్నాడట, కేసీఆర్ గారికి సిగ్గు లేదు అని మాట్లాడుతున్నాడు, కేసీఆర్ గారికి గోరి గడతా అని మాట్లాడుతున్నాడు, సోయిలేని సన్నాసి కేసీఆర్ గారు అని చెప్పని మాట్లాడుతున్నారు. ఎవనివి రా నువ్వు అని అంటున్నాడు. తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమకారుడు, 14 సంవత్సరాల పాటు ఒక ఋషి లెక్క తెలంగాణ సాధన కోసం కొట్లాడినటువంటి ఒక కేసీఆర్ గారిని ఎవనివి రా నువ్వు అని చెప్పని మాట్లాడుతున్నాడు. జేబులు కొట్టేటోడు, చైన్లు బిక్కపోయేటోడు, మాఫియా, బిడ్డ బోన్లో వేసి బొంద పెడతాం, కేసీఆర్ మారుబేరగాడు. ఇది తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించాలని చెప్పని లోతుగా కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి ఇవాళ కాకపోతే రేపు గద్దె దిగాల్సిందే కదా, 5 ఏళ్ల తర్వాత గద్దె దిగాల్సిందే. మధ్యలో ఇంకెవరన్నా ఢిల్లీలో అధికారం మారిస్తే ఇంకోడో వచ్చి కూర్చుంటే గద్దె దిగాల్సిందే.
బుద్ధి జ్ఞానం లేకుండా, కనీస సోయి లేకుండా, చదువురాని సన్నాసి లెక్క ఒక గల్లీ పైల్వాన్ భాష మాట్లాడుతూ ఉండు రేవంత్ రెడ్డి. ఈ భాష మార్చుకోవాలా అని చెప్పని నేను రేవంత్ రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చిల్లరతనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. రోడ్ల మీద తిరిగినప్పుడు నువ్వు ఇంకేదో గోడల మీద రాసుకుంటున్నప్పుడు ఏం మాట్లాడినా చలామణి అవుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి అయ్యా నువ్వు కేవలం నీకు నువ్వే ముఖ్యమంత్రి కాదు, మాకు కూడా ముఖ్యమంత్రే, 4 కోట్ల మంది ప్రజలకు ముఖ్యమంత్రే. సోయి తప్పి ఎట్లా మాట్లాడుతా ఉన్నావు? కేసీఆర్ను గోరి కడతావు, 100 మీటర్ల లోతున బీఆర్ఎస్ను పాతి పెడతావు. అద్దం ముందు నిలబడి చూసుకో ఒక్కసారి, 3 అడుగులు లేవు భూమికి. 100 మీటర్ల లోతుకు నువ్వు బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతావు. నిన్ను బొంద పెట్టరాదా? ఆ మాట మాకు అనరాదా? నీ పార్టీని బొంద పెడతాము లేదా నిన్ను బొంద పెడతామని అనరాదా? అంటే సభ్యత అవుతుందా? సంస్కారం అవుతుందా? ఇంకా కూడా చిల్లరగా వాడివిడి చప్పట్లు కొట్టడానికి, వాడివిడితో అర్పించుకోవడానికి మాట్లాడేటువంటి ఔచిత్యమైందా అనేది నాకు అర్థం కాదు. సంస్కారం నేర్చుకో రేవంత్ రెడ్డి, సభ్యత నేర్చుకో రేవంత్ రెడ్డి, కుర్చీకి హుందాతనం తెచ్చే విధంగా వ్యవహరించు రేవంత్ రెడ్డి. ఇకపోతే ఒక ఆయనేమో తోలు తీస్తా అంటాడు, ఒక ఆయనేమో పిసుకుతా అంటాడు, ఇంకొక ఆయన అంటున్నాడు నిన్న, ఆయనంటే తొడలు కొడితే గుండెలు పగిలిపోతాయట. మీ తొడలేమన్నా ఇనుప తొడలా లేకపోతే ఉక్కు తొడలా? మీరు కొట్టంగానే ఏమన్నా గంటలా? మీరు గంటలు కట్టుక తిరుగుతున్నారా తొడలకు? మీ తొడలు కొట్టంగానే గుండెలు పగిలిపోవటానికి ఏం భాషలే? మీరెట్లా ఎమ్మెల్యేలు అయినరు? మీరెట్లా నాయకులు అయినరు? కన్నెర్ర చేస్తే భరాసా ఖాళీ. ఏమన్నా రాత్రిపూట పరుచూరి బ్రదర్స్తో తిరుగుతా ఉన్నారా లేకపోతే బాలకృష్ణతో కూర్చొని తిరుగుతా ఉన్నారా? ఏం డైలాగులు ఇవి? దీనివల్ల ప్రజల కడుపులు నిండుతాయమన్నా? బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సంస్కారం నేర్చుకోండి. మీరు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారు? నేను చూసిన మణిపూర్లో అక్కడిక్కడ పోతుంటే వాళ్ళు వీళ్ళు అస్సాంలోనో మణిపూర్లోనో వాళ్ళు వీళ్ళు బీజేపీ వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు అరుస్తూ ఉంటే ముద్దులు పెడతా ఉన్నాడు ఆయన. మన తర్వాత కూడా అన్నాడు, నేను ఎవరి మీద కోపం తెచ్చుకొని ఏం మాట్లాడని చెప్పని. బుద్ధి ఆయన దగ్గర నేర్చుకోండి పై. మేము చెప్తే వినకపోతే ఆయన దగ్గర బుద్ధి నేర్చుకో రాహుల్ గాంధీ. రేవంత్ రెడ్డి తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి ఒక కేసీఆర్ గారిని, తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి తన జీవితాన్ని ఫలంగా తెచ్చిన కేసీఆర్ గారిని, తరతరాలుగా తెలంగాణ ఆత్మగౌరవాన్ని అణిచివేయబడుతున్న తెలంగాణ ఆత్మగౌరవాన్ని తట్టి లేపిన కేసీఆర్ గారిని, ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించుకు వచ్చిన కేసీఆర్ గారిని, దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను చాణక్య నీతితో ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధించుకొచ్చిన కేసీఆర్ గారికి గోరి కడతావా రేవంత్ రెడ్డి? ఎందుకు కడతావు గోరి?
ఇవాళ బీళ్లు పడ్డటువంటి ఒక భూములను సస్యశ్యామలం చేసినందుకు కేసీఆర్ గోరి కడతావా? ఇంటింటికి తాగునీరు ఇస్తున్నందుకు కేసీఆర్ గారికి గోరి కడతావా? ప్రపంచంలోనే అతిపెద్ద కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి వాళ్ళ ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తున్నందుకు ఇవాళ కేసీఆర్ గారికి గోరి కడతావా? ఆసరా పెన్షన్లు ఇచ్చి ఆదుకున్నందుకు గోరి కడతావా? కళ్యాణ లక్ష్మించి పేద ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసినందుకు గోరి కడతావా? లేకపోతే న్యూట్రిషన్ కిట్లు ఇచ్చి వాళ్ళ గర్భిణీ స్త్రీలను ఆదుకున్నందుకు కేసీఆర్ను గోరి కడతావా అని చెప్పని వాళ్ళ ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు చేతనైతే రేవంత్ రెడ్డి, నీకు దమ్ముంటే, నీతి ఉంటే, నిజాయితీ ఉంటే, మానవత్వం ఉంటే, నువ్వు నిజమైన నాయకుడు అయితే నువ్వు ఇచ్చిన వాగ్దానం అమలు చేయి. కేసీఆర్ గారి కంటే మంచి పరిపాలన చేసి చూపెట్టు. You have every right and every freedom to do so and authority also today to do so. నీకు నిజంగానే నైతికత ఉంటే మంచిగా పరిపాలించు, ఇంకా ఇంకా మంచిగా పరిపాలించు, no problem, we welcome it. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నీ నాలుక తెగగోస్తారు తెలంగాణ సమాజం అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నేను ఇవాళ కరెంటు కట్టొద్దని కేటీఆర్ గారు అంటే పొడుచుకొస్తా ఉంది మీకు పురుషాలు. మీరు రైతు బంధు ఇస్తా అన్నారు కదా, ఇవ్వట్లేరు అని చెప్పనంటే పొడుచుకొస్తా ఉంది. మేము 100 రోజులు అన్నాం కదా అని చెప్పని ఇవాళ డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతూ బుకాయించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిత్రులారా, ఈ వీడియో దయచేసి మీరు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ప్రతి రైతు ఇస్తే పండుగ ముందలు ఇస్తుండు.
వినబడుతుందా?
అందుకే ఈసారి కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ పన్నులు మొదలయ్యే ముందల్లే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరా ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. వ్యవసాయ పన్నులు మొదలయ్యే ముందల్లే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఇదొక వీడియో.
కేటీఆర్ గారు ఏమంటారు, కరెంటు బిల్లు కట్టనే కట్టొద్దని. మేము చేసిన అప్పీల్ ఏంది, 100 డేస్ అన్ని ఫుల్ఫిల్ చేస్తాం. మేము అనుకున్నాం కరెంటు కూడా ఎమ్మడే చేద్దాం అనుకున్నాం, కానీ తప్పకుండా మేము చెప్పిన 100 రోజుల్లోపు ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ప్రెస్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ప్రెస్ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ.
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
సార్. ఇది మీరు మళ్ళొకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము నిరుద్యోగ.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2000 వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4000 ఇస్తాం.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది. ఒక్క రూపాయి కూడా కరెంటుకి మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తాయి. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అన్నవారిని మీరు చెప్పుతో కొట్టండి, అంత ధైర్యం లేకపోతే బుద్ధిగా ప్రశ్నించండి.
నేను తెలంగాణ ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ మాటలు లఫంగి మాటలు కావా చెప్పండి, ఈ మాటలు బట్టెబాజి మాటలు కావా చెప్పండి, బత్తమీది మాటలు కావా చెప్పండి. 2000 డిసెంబర్ 9వ తారీఖుకెళ్ళి మేము రైతు బంధు అమలు చేస్తామన్నారు. డిసెంబర్ 9వ తారీఖుకెళ్ళి ఉన్న రుణమాఫీ అయిపోయినట్టయితే కొత్త లోన్ తెచ్చుకోండి, మేము డిసెంబర్ 9 రాగానే నేను కొత్త రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు. డిసెంబర్ 9 వరకు మీరు కరెంటు బిల్లులు కట్టకండి అని చెప్పని కూడా మాటలు చెప్పిండ్రు. ఇన్ని పెన్షన్లు 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. ఈ మాటలు చెప్పింది ఇదేమి మార్ఫ్డ్ వీడియోస్ కాదు, లేకపోతే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ సృష్టించిన వీడియోలు కావు. ఇవి ఎన్నికల ప్రచార సందర్భంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ బిల్లా రంగాలు, అభినవ బిల్లా రంగాలు, ప్రభుత్వంలో చెలమణుతున్న బిల్లా రంగాలు మాట్లాడిన మాటలు. వీటిని కేటీఆర్ గారు గుర్తు చేసినా, బీఆర్ఎస్ పార్టీ గుర్తు చేస్తేనేమో బిల్లా రంగాలని చెప్పని ఎదురుదాడి చేస్తూ ఇవాళ ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. కేసీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అడ్డదిడ్డంగా కేసీఆర్ గారిని తిట్టి, అడ్డదిడ్డంగా బీఆర్ఎస్ పార్టీ పైన తూలనాడే భాష వాడి ఇవాళ ప్రజల యొక్క ఆలోచనను వాళ్ళు చేసిన వాగ్దానాల నుండి డిఫ్లెక్ట్ చేసేటువంటి ఒక ప్రయత్నము, దారి మళ్లించేటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని తెలంగాణ సమాజం దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాను. అరే నాయనా, మీకు చేతనైతే వాగ్దానాలు అమలు చేయండి, చేత కాకపోతే చంపలేసుకొని మా వల్ల కావట్లేదు, మేము నిజంగానే డిసెంబర్ 9 నాడు వరకు కరెంటు బిల్లులు కడతామని చెప్పినాము, రైతు బంధు ఇస్తామని చెప్పినాము, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాము, 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పినాము, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఇస్తామని చెప్పినాము. కానీ మేము రకరకాల కారణాల చేత మేము అమలు చేయలేకపోతున్నామని చెప్పని చంపలేసుకొని ప్రజలకు క్షమార్పణ చెప్పండి. కానీ అడిగినటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ పైన ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త, అంకుశం లెక్క మీ ఎంబడి పడతాం. మీరు చేసినటువంటి ఒక వాగ్దానాలను తప్పనిసరిగా ప్రజల ముందు ఎండగడతాం, ఎత్తి చూపుతాం, అమలు చేసేంత వరకు నీ ఎంబడి పడతామని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అది మా బాధ్యత. ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చింది దానికైనటువంటి కనీస రాజ్యాంగ ప్రజాస్వామ్య స్ఫూర్తి రేవంత్ రెడ్డి తెచ్చుకోవాలని చెప్పని ఈరోజు కోరుతా ఉన్నాను. ఇకపోతే తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాల్సిన ఒక ముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే, ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఇవాళ బీజేపీతో తెలంగాణలో ఏ రకంగా కుమ్మక్కైంది అనేటువంటి ఒక విషయాన్ని ఒకసారి లోతుగా అర్థం చేసుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారిని కలిసిన తర్వాత జరిగినటువంటి ఒక పరిణామ క్రమాల్లో ఒకానొక ఇంటర్వ్యూ జరిగితే మోడీ గారితో నేను ప్రత్యేకంగా సపరేట్గా మాట్లాడుకున్న చాలా అంశాలు చాలా కాన్ఫిడెన్షియల్గా పర్సనల్గా మాట్లాడుకున్నా అని చెప్పని ఆ ఇంటర్వ్యూలో అన్నారు. మీరు ఇవాళ కనుక చూసినట్టయితే ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన అంశం యూట్యూబ్లో మీకు స్పష్టంగా కనబడుతుంది. పర్యవసానం ఏమైంది అంటే, రాహుల్ గాంధీ దేశ స్థాయిలో అదానీని ఇష్టం వచ్చినట్టు తూలనాడతాడు, జాతి ద్రోహి, ఒక నేషనల్ ఫ్రాడ్ అని చెప్పని అదానీ పట్ల దాడి చేస్తున్నటువంటి ఒక తరుణంలో రేవంత్ రెడ్డి మాత్రం 12,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇవాళ తెలంగాణలో అదాని కట్టబెట్టి తెలంగాణను పూర్తిగా కూడా తాకట్టు పెట్టే ప్రయత్నం చేసిండు. అది నరేంద్ర మోడీ యొక్క మెప్పు కోసం, నరేంద్ర మోడీతో కుమ్మక్కైనందుకు నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ 2 ఎమ్మెల్సీలు ఖాళీలైనాయి. పౌడి కౌశిక్ రెడ్డి తర్వాత కడియం శ్రీహరి గారు 2 ఎమ్మెల్సీలు ఖాళీ అయితే అవి రెండు కూడా వేరే ఎన్నికలుగా సపరేట్ ఎన్నికలు జరగవలసిన, ఒకే ఎన్నికలు జరగవలసిన అవసరం ఉండే. ఎందుకంటే ప్రిఫరెన్షియల్ ఓటింగ్ ఉంటుంది. ప్రిఫరెన్షియల్ ఓటింగ్ ఒకే ఓటరు 2, 3, 4 ఎంతమంది పోటీలు ఉంటే అంతమందికి ప్రిఫరెన్షియల్ ఓటింగ్ వేయాలి. దానికి భిన్నంగా, రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా ఎన్నికల కమిషన్ 2 కూడా సపరేట్ ఎన్నికలు అని చెప్పని వాళ్ళ రేవంత్ రెడ్డికి నరేంద్ర మోడీ వత్తాసుతోటి ఆ రెండు కూడా ఎమ్మెల్సీలు ఆయనకు ఇలా కాంగ్రెస్ పార్టీ కట్టబెట్టినట్టుగా వైరం చూస్తున్నాం. మూడవది, రేవంత్ రెడ్డి అనేక మార్లు కేసీఆర్ గారు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, అమిత్ షాను మాకు ఐఏఎస్లు తక్కువ ఉన్నారు, ఐపీఎస్లు తక్కువ ఉన్నారు, క్యాడర్ స్ట్రెంత్ పెంచండి అని చెప్పారంటే మాత్రం ఒక్కరోజు కూడా మాట్లాడినట్టు ఒక కేంద్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి పోగానే ఐఏఎస్ల సంఖ్య, ఐపీఎస్ల సంఖ్య కూడా పెంచి ఇవాళ వాళ్ళిద్దరికి ఉన్నటువంటి ఒక సత్సంబంధాల నిదర్శనం ఇవాళ స్పష్టంగా కనబడతా ఉంది. మూడేళ్లుగా అటు 15th August parade నాడు కానీ, రిపబ్లిక్ డే పరేడ్ నాడు కానీ తెలంగాణ శకటానికి స్థానం ఇయ్యనటువంటి ఒక నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే తెలంగాణ శకటాన్ని నిన్న రిపబ్లిక్ డే పరేడ్ నాడు తిప్పినటువంటి ఒక వైనం. ఇవన్నీ కూడా వీళ్ళిద్దరికి ఉన్నటువంటి ఒక కుమ్మక్కు రాజకీయాలకు, బీజేపీకి, కాంగ్రెస్కు, రేవంత్ రెడ్డికి, నరేంద్ర మోడీకి ఉన్నటువంటి ఒక కుమ్మక్కు రాజకీయాలకు ఇది స్పష్టంగా కనబడతా ఉంది. వీటన్నిటికీ పరాకాష్ఠగా ఇంకోటి ఏంటంటే మన గవర్నర్ గారు, there is something called constitutional morality, constitutional legitimacy, constitutional wisdom అని ఉంటుంది. వీటేవి తావులేవన్నట్టుగా గవర్నర్ గారు బీఆర్ఎస్ పంపినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలను రాజకీయ కోణం ఉన్నది వాళ్లకు అని చెప్పని రిజెక్ట్ చేసినటువంటి ఒక పెద్ద మనిషి ఇవాళ మళ్ళీ అదే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక వేళ వాళ్ళను రేవంత్ రెడ్డి గారు వెళ్తారు, కలుస్తారు, తెల్లారే పొద్దుగాల దాన్ని సంతకం పెట్టేసి క్లియర్ చేస్తా ఉన్నారు. ఈ బీజేపీకి రేవంత్ రెడ్డికి ఉన్న సంబంధం ఏంది? నరేంద్ర మోడీకి రేవంత్ రెడ్డికి ఉన్న సంబంధం ఏంది? జాతీయ స్థాయిలో బీజేపీతో కొట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణలో బీజేపీతో ఎందుకు కుమ్మక్కైంది? ఈ కుమ్మక్కు చిల్లర అక్రమ సంబంధ రాజకీయాలు ఏంటి అని చెప్పని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాను. దానికి తోడుగా ఇవాళ రేవంత్ రెడ్డి అనవసరమైన పరుషమైన పదజాలం మాట్లాడుతూ బీఆర్ఎస్ పైన దాడి చేసే బదులు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నీతి ఉంటే, నిజాయితీ ఉంటే ఇవాళ కృష్ణానది మీద ఉన్నటువంటి ఒక ప్రాజెక్టులన్నీ కూడా ఇవాళ కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకుపోయినారు. నాగార్జున సాగర్ కూడా కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకుపోయినారు. కృష్ణా జలాల వాటా తేల్చని కేంద్ర ప్రభుత్వం ఇవాళ మొత్తం తెలంగాణ హక్కుల కృష్ణానది పైన అన్ని కూడా కేఆర్ఎంబి కట్టబెడుతుంటే సంకలు గుద్దుకొని చోద్యం చూస్తున్న రేవంత్ రెడ్డి, నీకు పౌరుషం ఉంటే ఢిల్లీతో పోయి ఆ కేఆర్ఎంబికి ఎట్లిస్తామని చెప్పని కొట్లాడాలని చెప్పని కోరుతా ఉన్నాము. ఈ కుమ్మక్కు రాజకీయాలను, ఈ చిల్లర రాజకీయాలను దయచేసి తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ చివరిగా ఒక్కసారి విజ్ఞప్తి రేవంత్ రెడ్డి గారికి, మీరు ముఖ్యమంత్రి, మీకే ముఖ్యమంత్రి కాదు, మీ పార్టీకే ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ సమాజానికి ముఖ్యమంత్రి. ఆ సమాజంలో మేము కూడా భాగమే. మా ముఖ్యమంత్రి ఎట్లుండాలా అని చెప్పని కోరుకునేటువంటి యొక్క హక్కు, ఔచిత్యం మాకుంది. కాబట్టి దయచేసి నీ సంస్కారం మార్చుకో, సభ్యత మార్చుకో, నీతితోటి నిజాయితీతోటి పరిపాలన కొనసాగించి పేరు తెచ్చుకోగాని తెలంగాణ సమాజాన్ని చిల్లరగా చూసేటువంటి ఒక నీచమైనటువంటి ఒక దిగజారే స్థాయికి దిగజారొద్దు అని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you.